ఒకసారి ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్లేస్లో ఇల్లు ఇల్లాల పిల్లలు ఉంది, సెకండ్ ప్లేస్లో Brahmamudi ఉంది, థర్డ్ ప్లేస్లో అయితే గుండెండ గుడిగంటలు ఉంది, ఫోర్త్ ప్లేస్లో కార్తీక దీపం, ఫిఫ్త్ ప్లేస్లో నువ్వుంటే నా జతగా ఉంది. ఈ 5 సీరియల్ అయితే టాప్లో ఉన్నాయి. ఇంకొక 1 అవర్ తర్వాత, అంటే నేను ఇప్పుడు 8 గంటలకైతే వీడియో రికార్డింగ్ అయితే చేస్తాను. ఇంకొక 1 అవర్ తర్వాత Brahmamudi టాప్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అలాగే మీకు ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది అంటే, దాదాపు ఒక 7 నెలల తర్వాత మనకు ఒక తెర అయితే దింపారు. ఆ తెర దింపడం మీకు ఎలా అనిపించింది? అపర్ణ గారు ఫస్ట్తో నిజాలన్నీ చెప్పేస్తున్నారు, ఇప్పుడు హాస్పిటల్లో మాత్రం బాధపడతా ఉన్నారు. అంటే అపర్ణ గారు చేసింది రైట్ అనుకుంటా అంటారు, రాంగ్ అనుకుంటా అంటారు అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే కావ్య ఎందుకు దాచిపెట్టింది అనేసి మనం ఇన్ని రోజులు అనుకున్నాం కదా, దానికి సమాధానం కూడా ఈరోజు అయితే దొరికింది. అలాగే రాజ్కి గతం గుర్తొచ్చిందా లేదా అంటే, రాజ్ ఏమడిగాడు, కళావతి ఎక్కడ, కళావతి ఏమైంది అనేసి అడిగాడు. అంటే యామిని మ్యాటర్ ఏమన్నా రాజు గుర్తులేదా? వీటన్నిటి గురించి డిస్కషన్ అయితే చేద్దాం. వీడియో అయితే ప్రతి ఒక్క పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్, చాలా రోజుల తర్వాత the best episode అయితే చెప్పుకోవచ్చు మనం. ఖచ్చితంగా అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నిన్న చెప్పినట్టే తొందరగానే వీడియో అయితే మన ఛానల్లో పెడతా ఉన్నాను. ఇప్పుడు మనము మెయిన్గా మాట్లాడుకోవాల్సింది రేపటి గురించి మాట్లాడుకుందామా, వద్దులే, ఫస్ట్ ఈరోజు గురించి మాట్లాడుకుందాం. ఈరోజు గురించి మాట్లాడుకుంటా ఉంటే మన రాజ్ అయితే అడుగుతా ఉన్నారు 2 క్వశ్చన్లు. అంటే ఒకటి, మీరు మోసపోయారా లేకపోతే మిమ్మల్ని ఎవరినైనా మోసం చేసి వెళ్ళిపోయారా అనేసి అయితే అడుగుతాను. అంటే ఎవరినైనా ప్రేమించి వాళ్ళు మీకు ఈ విధంగా చేసి, అంటే ప్రెగ్నెంట్ చేసి వెళ్ళిపోయారా అనేసి మన రాజు అయితే నిలదీశాడు. నిలదీస్తే అక్కడ సమాధానమే లేదు కావ్య దగ్గర, ఎంత అడిగినా కానీ సమాధానం లేదు. సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? అసలు రాదు కదా సమాధానం, ఎవరు చెప్పలేరు ఆ సమాధానానికి. ఎందుకంటే నువ్వే ఆ బిడ్డకి తండ్రివే అనేసి కావ్య చెప్పలేదు, అక్కడ ఇంట్లో వాళ్ళు చెప్పలేదు. అందరూ తెల్ల ముఖాలు వేసుకొని స్టాచ్యూలాగా ఇలా నిలబడి చూస్తూ ఉంటారు. మన రుద్రాణి గారు మాత్రం అది అట్టడుగు, అది ఇట్టడుగు, అది అట్టడుగు అనేసి రుద్రాణి గారు అయితే మాత్రం చాలా చాలా సంతోషపడిపోయారు. చెంపదెబ్బ ఒకటి పడింది కదా యామినికి, అప్పుడు ఇట్ట అబ్బా ఏంద్రా నాయన ఎంత కొట్టింది అనేసి కులిక్కి పడ్డారు. ఆ పెట్టు తర్వాత మన రాజుకి పడింది చూడండి పెట్టు, ఆ పెట్టుతో దిమ్మ తిరిగి అట్టే గుంత కూర్చున్నారు, అట్టే కూర్చోలేదు, ఆ విధంగా అనిపించింది వాళ్ళకి. నిజంగా లిటరల్లీ 2 షాట్లు మాత్రం సీరియల్కి హైలైట్ అనిపించింది. ఎందుకంటే కళావతిని అనరాని మాటలు, నా నోటితో అయితే నేను చెప్పలేను కానీ అనరాని మాటలు అయితే అన్నారబ్బా నిజంగా యామిని రాజు. అందుకోసం అనేసి అపర్ణ గారు అయితే మాత్రం మంచిగా చాలా చాలా మంచిగా అయితే బుద్ధి చెప్పారనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే మొక్కై వంగంది మానై వంగున అంటే ఇప్పుడు మొక్క కాస్త పెంచేసినారు. గతం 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 అనుకుంటా పెద్ద మహావృక్షం చేసేస్తారు. ఆ మహావృక్షాన్ని కూల్చాలంటే మాత్రం ఖచ్చితంగా మనకు ఒక రంపమన్న కావాలి, లేకపోతే ఒక మిషన్ అన్నా కావాలి కూల్చాలంటే. ఆ మిషన్ మన అపర్ణ గారు చేయిగా పనిచేసింది. మంచిగా కొట్టారు అపర్ణ గారు, నిజం చెప్తాను, చాలా మంచిగా కొట్టారు. అది ఎందుకు చెప్పాను అనేసి వీడియోలో మాట్లాడతాం. అది మధ్యలో ఒక హై మూమెంట్స్ వచ్చేసింది, ఏమనుకోవద్దండి. సరే అనేసి అక్కడ అడతా ఉంటే తగుదనమ్మా అంటూ వచ్చింది. అసలు ఏం అర్హత ఉంది ఆ ఇంట్లో ఫ్యామిలీలో నీకు అడుగు పెట్టడానికి అర్హత కూడా లేదు. అలాంటిది వాళ్ళ కొడుకు కోసం అనేసి నిన్ను భరించారు. నిన్ను భరిస్తే వచ్చి అక్కడ ఎక్కడో మోసం చేశావు నువ్వు మా బావ, దేవుడే దిగి వచ్చి వరం ఇస్తాడంట. ఏం మాట్లాడుతున్నావు యామిని? దేవుడు దిగి వచ్చి వరం ఇస్తా ఉన్నాడా? తన భర్త తన దగ్గరికి వచ్చి అడుగుతా ఉంటే నువ్వు వచ్చి అగ్గికి కిరోసిన్ పోసి పెట్రోల్ పోసి ఇంకా అగ్గిని పెంచుతావు అనేసి చూస్తా ఉన్నావు కదా. అగ్గిని పెంచడం వల్ల ఏమైంది చూసినావా? దేవుడు వర్షం కురిపించాడు. వర్షం కురిపించడం వల్ల నువ్వెంత పెద్ద మహావృక్షాన్ని ఏం చేయాలనుకున్నా కానీ ఆ వర్షం వచ్చి ఆపేసింది. ఆ వర్షం వచ్చి మన అపర్ణ గారి రూపంలో అయితే వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అక్కడ యామిని మాట్లాడే మాటలకి అపర్ణ గారు అయితే ఇంకా తట్టుకోలేకపోయారు. ఎందుకంటే కావ్య నువ్వు ఒక వేస్ట్ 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 అంటావంటే ఏ ఊరు కానీ తట్టుకోలేరబ్బా. ఎందుకంటే కావ్య ఫస్ట్ డే కష్టాన్ని ఎవరు కళ్ళతో చూస్తా అంటారు మన అపర్ణ గారు అయితే. అంటే అందరికన్నా ఎక్కువైన వాళ్ళు ఏంటంటే అపర్ణ గారు, బామ్మగారు మాత్రమే ఎక్కువ. అంటే వాళ్ళిద్దరు కలవాలి, వాళ్ళిద్దరిని కలపాలనేసి ఎక్కువైన వాళ్ళు అయిండేది మనం అనుకుంటానే ఉన్నాం. ఎందుకబ్బా వీళ్ళని ఎక్కువ చూపిస్తా ఉంటారు, ఎక్కువ చూపిస్తా ఉంటారు అంటే ఈ ఎపిసోడ్ కోసమే వాళ్ళని ఎక్కువ చూపించారు. అంటే అంత బాధపడింది, వాళ్ళిద్దరి మధ్య ఉండే బాండింగ్ దూరం అయిపోతుంది, ఎక్కడ ప్రాబ్లం పడుతుందో అనేసి మన అపర్ణ గారు అయితే బాధపడి యామిని అయితే ఫస్ట్ చెంపదెబ్బ కొట్టారు. చెంపదెబ్బ కొట్టేప్పుడు రుద్రాణి గారు కొట్టేసినావా అనేసి ఇట్టట్టు అనుకుంటా ఉంటారు. రుద్రాణి గారి ఎక్స్ప్రెషన్ మాత్రం మిస్ అవ్వదండి ఎపిసోడ్ చూసేటప్పుడు మాత్రం. సరే అనేసి అది అయిపోయిన తర్వాత ఇంకా రాజు ఇప్పుడు యామిని నువ్వు కొట్టావు కదమ్మా, నేనే అదే క్వశ్చన్ అడుగుతా ఉన్నాను, నువ్వు నాకు సమాధానం చెప్పు అనేసి అంటే నువ్వు కూడా ఈ విధంగా అయితే నేను ఆ మాట అయితే చెప్పను, నువ్వు ఈ విధంగా ప్రెగ్నెంట్ తెచ్చుకున్నావా అనేసి మన రాజు అడిగితే రాజు కూడా ఒక పెట్టుబడింది. రాజుకు పెట్టుబడే ముందుకు రుద్రాణి గారు అయ్యో రాజుని కూడా కొట్టేసిందా అనేసి అందరూ షాక్, ప్రతి ఒక్కరు షాక్ అనేసి. మామూలుగా షాక్ పడలేదు, షాక్ పడాలి. ఇప్పుడు పెద్ద అగ్ని రాజేసుకుంది యామిని, వచ్చి అగ్గిపుల్ల గీసి దాంట్లో పెట్రోల్ పోసి అగ్గిని లేపుతా ఉంది లేపుతా ఉంది లేపుతా ఉంది. ఆ అగ్గిని చల్లార్చాలంటే ఇంకా వానదేవుడు ఒక్కడే సాధ్యం. ఆ వానదేవుడు ఎలాగైనా రావాలి, అందుకోసం అనేసి అపర్ణ గారు అయితే వానదేవుడు రూపంలో వచ్చి ఆ అగ్గిని అయితే ఆర్పేశాడు. అగ్గిని ఆర్పేశాడు. సూపర్ అనిపించింది నాకు అసలు. రాజును కొట్టడం కూడా కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఆ మాటలు ఎట్టొస్తాయి అబ్బా, కొంచెం ఆలోచించాలి. అరే మనం ఇంతలా ప్రేమిస్తా ఉన్నాం, ఇంతలా అమ్మాయి వెనకాల తిరుగుతా ఉన్నాం, ఆ అమ్మాయిని ఈ విధంగా అంటే రేపు పెళ్లి చేసుకున్నా కానీ ఆ అమ్మాయి ఎలా మనసులో పెట్టుకుంటుంది అనేసి కొంచెం అన్న ఆలోచించుంటే బాగుండేది అనేసి నాకైతే అనిపించింది. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే ప్రతి ఒక్క పాయింట్ అయితే సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది అబ్బా అపర్ణ గారు. నిజంగా ప్రతి ఒక్క పాయింట్ని సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నువ్వు తాళి కట్టిన భార్య రా, నీ పేరు రాజ్ కాదు, రామ్ కాదు, రాజ్ స్వరాజ్ అనేసి గట్టిగా అరిచి చెప్పింది. అక్కడ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తుంది. ఎర్రగా తీసినారబ్బా మనకి. అట్టే వేసి మన వాళ్ళు మూత కుక్కర్లో పెట్టి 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 కింద మంట పెడతా ఉన్నారు మనకు డైరెక్టర్ గారు. అట్టే కింద మంట వస్తా ఉంటే వస్తా ఉంటే ఆ కుక్కర్లోంచి ప్రెజర్ ఎప్పుడు వచ్చేస్తుంది అనేసి మనం విజిల్ లాగా అట్టే ప్రెజర్ కుక్కర్లో అట్టే నలిగిపోతా ఉన్నాం. ఈ రోజు అయితే ఆ విజిల్ అంతా బయటకు వచ్చేసి బుస్ అనేసి అయితే మన మనసులో ఉండేది కూడా బాధ అంతా అయితే బయటకు వచ్చేసిందని అయితే నేనైతే గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే అక్కడ రాజుకు నిజం తెలియాలి తెలియాలి తెలియాలని మనం ఉడికి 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 ఆ ఉడికి ప్రెషర్ కుక్కర్ ఒకసారిగా ఇలా విజిల్ లేపితే ఎట్టొస్తుంది బుస్ అనేసా. ఆ విధంగా నాకైతే మనశ్శాంతిగా ఉంది. మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు. సీరియల్ చూసే అంతసేపు గూస్ బంప్స్ వచ్చాయి అసలు. ఆ విధంగా అయితే డిజైన్ చేశారు మొత్తానికైతే. నిజంగా చాలా చాలా బాగుంది అబ్బా ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ మళ్ళీ కావాలంటే కూడా చూడొచ్చు, అంత బాగుంది. నువ్వు స్వరాజ్, నీ పేరు రాజ్, రామ్ కాదు రాజ్ స్వరాజ్. నువ్వు కళావతి అనుకుంటున్న భార్య, నీ భార్య పేరు కళావతి కాదు కావ్య, నువ్వు ఈ ఇంటి వారసుడివి అనేసి మన అపర్ణ గారు అయితే చెప్పిండే ప్రతి ఒక్క మాట అక్షర సత్యం. అక్కడ రాజుకైతే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అయింది. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది కదా. ఇక్కడ అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే నువ్వు ఎలా వచ్చావు, అసలు అడ్రస్ తెలియకుండా నువ్వు ఇంటికి ఎలా వచ్చావు, ఆఫీస్ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసావు, అసలు నువ్వు యామిని సొంత యామిని అనుకుంటాను అమ్మాయిని పరాయిది అనుకున్నావు, పరాయి కళావతి అనుకుంటున్న అమ్మాయి నీ సొంతం అనుకున్నావు, ఇవంతా ఎలా జరిగాయి, మీకు ఎన్నెన్నో జన్మల బంధం బ్రహ్మముడి, ఆ దేవుడు వేసిన బ్రహ్మముడి అనేసి బ్రహ్మముడి సీరియల్కి అయితే ఈ రోజైతే సార్థకం చేశారనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. అక్కడ అది అయిపోయిన తర్వాత నువ్వు బ్రహ్మముడి వేసిన అందుకోసం అనేసి నువ్వు అనేసి నువ్వు భార్య, నువ్వు వారసుడివి, మా ఇంటి వారసుడివి, అయినా కానీ మేము నీకు గతం గుర్తొస్తే ఎక్కడ ప్రాబ్లం అవుతావో ఎక్కడ చనిపోతావో అనేసి మేమంతా బాధపడి ఈ యామినికి తల వంచాము, ఈ యామిని చేసిన కుట్రలన్నీ మేము తల వంచాము అనేసి రాజు అయితే ప్రతి ఒక్క మాటని అయితే విన్నాడు. వినేసి అక్కడ రాజు కళ్ళు తిరిగి అయితే పడిపోయాడు. రాజు కళ్ళు తిరిగి పడిపోయేసరికి ఇంక ఇంట్లో వాళ్ళు అదే ఇప్పుడు మనం కళావతి గురించి మనం అనుకున్నాం కదా, ఎప్పుడో ఒకరోజు చెప్పాల్సిందే కదా, చెప్తే ఏమవుతుంది చెప్తే ఏమవుతుంది, ఇన్ని అవమానాలు భరించాలనేసి అనుకున్నాం కదా. ఇప్పుడు చూడండి డాక్టర్ గారు ఏం చెప్పారు వచ్చి, ఇప్పుడు కూడా బీపీ డౌన్ అయిపోతా ఉంది, పల్స్ డౌన్ అయిపోతా ఉంది, మేము రక్షించాలనుకుంటే కాన్షియస్లోకి రావాలనేసి అన్నారు. కాన్షియస్లోకి అయితే వచ్చారు, టెన్షన్ పడుతుంది. కాన్షియస్లోకి అయితే వచ్చారు. కాన్షియస్లోకి వచ్చిన తర్వాత అక్కడ మనము రేపు ఎపిసోడ్లో మనకు ప్రోమోలో చూపించి మొత్తం గుర్తు చేసుకున్నట్టు రాజు ఏమేమి జరిగింది వాళ్ళ మధ్య, అంటే పెళ్ళి ఏం జరిగింది ఏమనేసి ఒక బ్లర్ స్క్రీన్ వేసి మొత్తం రాజు మైండ్లో అలా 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 తిరిగింది. అలా అలా తిరిగిన తర్వాత మొత్తానికైతే ప్రపోజల్ వరకు వచ్చింది, యాక్సిడెంట్ సీన్ వరకు వచ్చింది. కానీ అక్కడ యామిని క్యారెక్టర్ గుర్తుంది కాబట్టి రావట్లేదు. కానీ ఇక్కడ పెద్ద మెలిక అయితే ఉంది. ఆ మెలిక ఏం తెలుసా, యామినిది గతం మర్చిపోయినట్టున్నాడు ఇప్పుడు. అంటే ఓల్డ్ గతం గుర్తొచ్చింది, కొత్త గతం మర్చిపోయాడు రాజ్. అర్థమైంది మీకు? అర్థమైందే? ఇప్పుడు యామిని క్యారెక్టర్ ఉందనేసి మర్చిపోయాడు. అక్కడ రాజ్ లేచిన తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా చూసి కళావతికి ఏమైందమ్మా, కళావతి బాగుంది అనేసి అడిగితే తనకేం కాలేదురా బాగుంది అనేసి అన్నారు. అంటే రాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? సింహాచలం పోయేటప్పుడు అక్కడ యాక్సిడెంట్ జరిగింది కదా, అక్కడ యాక్సిడెంట్ వరకు గుర్తుంది. అంటే రాజ్కి యాక్సిడెంట్ జరిగి ఇప్పుడే కోమాలోంచి బయటకు వచ్చినట్టు రాజ్ ఫీల్ అవుతా ఉన్నాడు. అంటే కళావతి అంతా బాగుంది అనేసి యామిని క్యారెక్టర్ గురించి తెలియకుండా ఇప్పుడు రాజుకు దాచిపెట్టాలి. ఇన్ని రోజులు కళావతి గురించి తెలియకుండా గతం తెలియకుండా రాజుకు దాచిపెట్టారు కదా. ఇప్పుడు యామిని గురించి, అంటే యామిని అనే ఒక అమ్మాయి ఉంది, యామిని అనే అమ్మాయి నీ జీవితంలోకి వచ్చి ఇన్ని కుట్రలు ఇన్ని కుతంత్రాలు చేసింది అనేసి రాజుకు చెప్పకుండా మేనేజ్ చేయాలి. ఎందుకంటే చెప్పినారంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, వేరే విషయాలు ఏం గుర్తు చేయొద్దండి అనేసి రాజుకైతే అంటారు, డాక్టర్ గారు అయితే చెప్తారని నాకు అనిపిస్తుంది. అందుకోసం అనేసి ఇంకా రాజుకి వచ్చి యామిని ఎవరో తెలియకుండా సాకాలి. అక్కడ యామిని యుద్ధాలు రెడీ చేస్తా ఉంటుంది ఇప్పటికంటే, నన్ను ఎంత అవమానిస్తారా, నేను ఏంటో చూపిస్తాను అనేసి రుద్రాణి గారితో కలిసి ఏదో ప్లాన్లు అయితే చేస్తూ ఉంటుంది ఖచ్చితంగా. ఇంకో వీడియో చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియో అయితే చూసాను చాలా రోజుల తర్వాత, మంచి ఎపిసోడ్ కూడా చూసాను. Thank you so much. మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్ అయితే వస్తుంటాయి. Love you all, bye bye.